హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vantalu Palukulu YouTube channel. ఇవి చూడండి, ఈ వీడియోలో చూస్తున్నారు కదా, అవి శనగపిండితో చేసి బెల్లం పాకం పడతారన్నమాట. ఇక్కడ ఫేమస్ స్వీట్ అండి ఇది. ఇవే కాకుండా తిల్కూట్ అని ఒకటి, తర్వాత ఇంకా చాలా రకాల స్వీట్స్ ఇక్కడ వెరైటీగా చలికాలంలో మాత్రమే కనిపించే కొన్ని స్వీట్స్ అయితే ఉంటాయి. నేనైతే ఇప్పుడు వీడియో తీయలేకపోయాను, అక్కడ వెళ్ళలేదన్నమాట. నేను మార్నింగ్ టెన్కి మా ఇంట్లో బయలుదేరి వచ్చాను. టెన్కి వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని సామాన్లు తీసుకున్నాం. అన్ని సామాన్లు ఇక్కడ తీసుకోలేదు. ఏదైనా రిలయన్స్కి వెళ్తూ ఉంటామండి ఎక్కువ మేము. రిలయన్స్కి వెళ్తుంటే ఉత్తనే మాకు బోల్డ్ డబ్బులు వేస్ట్ అవుతున్నట్టు నాకైతే అనిపిస్తుంది. నాకు ప్రతి నెల మా ఆయన పదివేల రూపాయలు ఇస్తారన్నమాట. రేషన్కి, ఇంకా గ్యాస్కి, పాలకి ఇస్తారు. పదివేలు ఇస్తే అందులో ఎంత మిగిలితే అంత నేను ఉంచుకోవచ్చు అనమాట. కొంచెం డబ్బులు ఎక్కువ మిగిల్చుకుందామని నేను ఆలోచించి ఇంకో ఈ రేషన్ షాప్కి వచ్చానండి. ఈసారి వచ్చి ఇక్కడే పప్పులు అన్నీ తీసుకున్నాను అనమాట. ఇలాంటి దగ్గర తీసుకుంటే కొంచెం మన డబ్బులు తక్కువ అవుతాయి, మనం ఏం కొనుక్కుంటున్నామో మనకు తెలుస్తుంది కదా. రేషన్ తీసుకున్న తర్వాత మేము పాతని ఉన్న ఇంటి వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. ఈ ఇంట్లో మేము ఒక ఫైవ్ ఇయర్స్ ఉన్నాము. ఇది ఇంటి ఓనర్స్ ఇల్లు మాట. మేము మేడ మీద ఉండేవారు. మేము ఉండే వాటాలో ఇప్పుడే ఎవరో వచ్చేసారని చెప్పారన్నమాట. అందు గురించి ఇంకా నేను ఆ వాటాకి వెళ్ళలేదు. అక్కడ ఎవరో ఫ్యామిలీ ఉంటున్నారట. ఇప్పుడు ఆ పాత ఇంటి దగ్గర తీస్తున్నాను అనమాట ఇంటి వాళ్ళ ఇల్లు. ఒకసారి వెళ్ళి ఆ ఆంటీని కలిసి వచ్చాను. టూ ఇయర్స్ అయిపోయింది మేము ఇల్లు వదిలి, కానీ అప్పుడప్పుడు నేను వెళ్ళి ఆంటీకి కలుస్తూ ఉంటాను. ఆంటీ నాకు ఫోన్ చేస్తూ ఉంటారన్నమాట. చాలా మంచి ఆవిడమాట. ఇగోండి ఈ మెట్లు ఉన్నాయి కదా, ఈ మెట్ల మీద నుంచి మేము మేడ మీదకి వెళ్ళేవాళ్ళం. చాలా పెద్ద ఇల్లు. వీళ్ళు పిల్లలందరూ ఫారెన్లో ఉంటారని చెప్పి ఎవరైనా మనుషులు మాట్లాడే వాళ్ళు ఉండాలి కదా అని ఇద్దరు ఏజ్డ్ మాట. వాళ్ళిద్దరూ కలిపి ఇలాగ ఒక ఏడెనిమిది వాటాలు ఇల్లులా కట్టుకుని అందరితో మంచిగా ఉంటారండి. మేము అక్కడ ఉన్నప్పుడైతే పండగల్లో మాకు ఆంటీ పిండి వంటలు వండి ఇస్తేవారు. నేను కూడా ఏదైనా మన జంతికలు చెగోడీలు వీళ్ళకి అన్నీ తెలియవండి. ఇవన్నీ ఇలాంటివన్నీ ఏమైనా చేస్తుంటే పట్టుకెళ్ళి ఇస్తూ ఉండేదన్నమాట. మన ఇడ్లీ, దోశ, వడ ఇవన్నీ కూడా వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఏ రోజు ఫ్రూట్స్, ఏ రోజు వెజిటేబుల్స్ ఆ రోజు తెచ్చుకుంటారండి వీళ్ళు. ప్రతిరోజు ఫ్రూట్స్ తెచ్చుకుని ఆ రోజే తినేస్తూ ఉంటారన్నమాట. వెజిటేబుల్స్ అయితే తెచ్చి అంకుల్ కట్ చేసి ఇస్తే ఆంటీ వంట చేసిస్తారు. ఆంటీ అయితే మార్నింగ్ లేచిన తర్వాత పూజ చే స్నానం అది చేసి పూజ చేసుకున్న తర్వాతే టీ తాగుతారండి. అంత నిష్టగా ఉంటారు. ఆ ఇంట్లో ఉన్నప్పుడు నేను కూడా ఒక ఫోర్ ఇయర్స్ విపరీతంగా పూజలు చేశాను. కొన్ని ఇళ్ళు ఉంటాయి కదండి, అలాగే ఆ ఇంటి వాస్తు ప్రకారం ఏమో కానీ చాలా బాగా పూజలు చేసేదాన్ని. ఆ ఇంట్లో ఉన్నప్పుడు మేము ఇల్లు కట్టుకుని వచ్చామన్నమాట. ఆ ఇల్లు అయితే మాకు చాలా బాగా ఉంది అని అనిపించింది అన్నమాట. అంతా మంచిగా అయిపోయిందండి. అక్కడి నుంచి మేము బయలుదేరి నేను మా అబ్బాయి మా అబ్బాయి అన్నాడు, మమ్మీ ఇంక ఇంటికి వెళ్ళి వండుకుని తినొద్దు, ఇక్కడే ఏదో ఒకటి తినేసి వెళ్ళిపోదాం అని అన్నాడు అనమాట. వెళ్తున్నప్పుడు దారిలో ఎవరెవరో కనిపించారు. పాత ఉన్న స్థలమే కదా అక్కడ.
కొంతమందితో మాట్లాడేసి మేము అలా వచ్చేస్తున్నాం అన్నమాట. ఈ ఊర్లో అన్నీ కూడా పాత బిల్డింగ్స్ అన్నీ ఉంటాయండి. ఇప్పుడు మేము ఉన్న ఏరియాలో పిల్లలు తల్లిదండ్రులు మాత్రమే ఉంటూ ఉంటారన్నమాట. పిల్లలందరూ ఫారెన్లో పనిచేస్తూ ఉంటారు. అదేంటో ఆ ఏరియా అంతా అంతేనండి, ముసలాళ్ళే ఉంటారన్నమాట ఏరియా మొత్తమును. పిల్లలు అందరూ ఫారెన్ వెళ్ళిపోయి వీళ్ళకి డబ్బులు పంపిస్తారు. కొంతమంది అయితే ఖాళీగా ఉండలేక రేషన్ షాప్ ఏదో పెట్టుకుని కూర్చుంటారన్నమాట. రేషన్ షాప్లో ఏదో కాలక్షేపం ఉండాలి కదా తల్లిదండ్రులకి, అందు గురించి మేము అలా నడుచుకుంటూ వచ్చేసామండి. ఫస్ట్ ఏమో ఇక్కడ ఒక కొత్తగా ఏదో ఒక షాప్ పెట్టారు, అంటే హోటల్ ఏదో పెట్టారన్నమాట. అక్కడ ఏదైనా దొరుకుతుందేమో అని చూసాము. ఫ్రెంచ్ ఫ్రైస్ బర్గర్ తప్ప ఏమీ లేదన్నాడు. అవి తిన్నన్నాడు మా అబ్బాయి. అందుకే అలా నడుచుకుంటూ మేము మధుబన్ వెజ్జెస్ దగ్గరికి వచ్చేసాము. మధుబన్ వెజ్జెస్ లోపలికి వెళ్ళామన్నమాట. వెళ్తే లోపల అంతా ఖాళీగానే ఉంది, కానీ లోపల వద్దనేసాడు మా అబ్బాయి. ఇక్కడ కూడా అప్పుడప్పుడు కూర్చుని తింటూ ఉంటామండి మేము, కానీ ఇక్కడ వద్దని చెప్పేసాడు అనమాట. అందు గురించి ఇలా బయటకు వచ్చేసాం మేము. కొంచెం బయటకు వచ్చి అక్కడ కూర్చున్నామన్నమాట. ఈ ఈ హోటల్ కాకుండా పక్కన ఇంకొకటి ఉంటుందండి, ఇంత పెద్ద హాల్ ఉంటుంది. ఆ హాల్ కాకుండా బయట ఇలాగా కూడా పెట్టాడనమాట. ఇలా ఇక్కడ మనం వేసవకాలంలో అయితే కూర్చోలేము, ఎండగా ఉంటుంది, చెమటలు కారుతూ కూర్చోలేము కదా. చలికాలం అయితే బయట కూర్చొని తినొచ్చు. అందుకే మేము అక్కడ కూర్చున్నాము. మేము కూర్చున్న దానికి ఇక్కడ ఇలా కనిపిస్తుంది అనమాట. ఈ హోటల్ అయితే మాకు ఎప్పుడూ అలవాటైన హోటలేనండి. ఎప్పుడూ మేమైతే ఇక్కడ పక్కని పాతింట్లో ఉన్నప్పుడైతే నెలకి రెండు మూడు సార్లు వచ్చి తింటూనే ఉండేవాళ్ళం. ఇలా నడుచుకుని వచ్చేసి ఈజీగా ఉండేదన్నమాట. మాకైతే సాంబార్ ఇచ్చాడు, చట్నీ ఇచ్చాడు. కొబ్బరికాయ చట్నీలో కనీసం పచ్చిమిరపకాయ కూడా వేయకుండా మిక్సీ చేస్తాడు, చాలా బాగుంటుంది. ఈ కొత్తిమీర కారంలో కారం వేస్తాడు అంతే, పులుపు గట్ట ఇంకేం వేయడమాట. ఇక్కడ సాంబార్లో విపరీతమైన పులుపు వేసేస్తాడు. ఈ పులుపే బాగుందని అందరూ తినేస్తారు. బాగానే ఉందండి. ఈసారి అయితే కొంచెం పులుపు తక్కువగానే ఉంది. తినేసామన్నమాట. తినేసిన తర్వాత ఇంకేదైనా ఆర్డర్ ఇద్దామని చెప్పి పావు బాజీ ఆర్డర్ ఇచ్చామండి. పావు బాజీ ఆర్డర్ ఇచ్చేసి ఎలాగో తినేసాము. చా ఆల్రెడీ దోశ తిన్నాం కదా, చాలా హెవీ అయిపోయింది. ఈ పావు బాజీ కూడా కొంచెం కష్టపడి తినేసాము. మళ్ళీ హోటల్కి రావాలంటే చాలా దూరం రావాలి కదా, అందు గురించి మా అబ్బాయి ఇష్టం మీద కొంచెం తిన్నామన్నమాట. వాడైతే మాకు ఫ్రీగా కాంప్లిమెంటరీ మీద రెండు ఐస్ క్రీమ్స్ ఇచ్చాడు. ఇద్దరు రెండు ఐస్ క్రీమ్స్ తినేసాము. ఐస్ క్రీమ్ తినేసి బయలుదేరి వచ్చామన్నమాట. చాలా రోజుల తర్వాత నేను మా అబ్బాయి కలిసి వెళ్ళాము. ఇలా తక్కువ అండి ఎప్పుడూను. నేను మా అబ్బాయి ఎక్కువగా వెళ్ళమాట, మేము ముగ్గురం కలిసే ఎప్పుడు వెళ్తూ ఉంటాము. కానీ మా ఆయన బయటకు వెళ్ళడం వల్ల మా అబ్బాయి కూడా కొంచెం మనం కూడా వెళ్దాం మమ్మీ బయటికి అనడం వల్ల వెళ్ళామన్నమాట. మళ్ళీ అలా మేము బయలుదేరేసి టోటోలో ఇంటికి వచ్చేసామండి.
ప్రతి నెల ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలు అలా మిగులుతూ ఉండేవండి. ఈ నెల నేను నార్మల్ షాప్కి వెళ్ళాను కదా, ఎంత మిగిల్చుకున్నానో మెసేజ్ చేయండి, మీకు గెస్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ వచ్చే వారం కలుద్దామండి. ఈ వారం ఈ వారం అయితే సండే మాకు ఇలా అయిపోయింది. మేము ఇంటికి వచ్చేసరికి ఫోర్ ఫోర్ థర్టీ అయిపోయింది. చాలా హ్యాపీగా అయిపోయింది. మీకు కనుక నేను చేసిన ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thanks for watching.